ముందుగా ఓ గుడ్ న్యూస్ గురించి చెప్పుకుందాం. బహుశా ఇప్పటికే అందరికీ తెలిసి ఉంటుంది కూడా. 2023 సంవత్సరం మార్చి 3వ తారీఖున భూమా Mounika Reddy గారిని Manchu Manoj పెళ్లి చేసుకున్నాడు. గుర్తుంది కదా? చిన్ననాటి స్నేహితురాలు కమ్ ప్రేయసి అయిన భూమా మౌనికనే మొదటిసారి మిస్ అయినా రెండోసారి మాత్రం Manchu Manoj వదులుకోదలుచుకోలేదు. పట్టుబట్టి మరీ అందరినీ ఒప్పించి మరీ ప్రేమ వివాహం చేసుకున్నాడు. భూమా మౌనికకు మొదటి భర్తతో ఓ కొడుకు ఉన్నప్పటికీ ఆ బొడ్డోడిని కూడా తనతో పాటే ఉంచుకున్న గొప్ప మనసు మంచు మనోజ్ది. పైగా ఇది శివాజ్ఞ అంటూ ఆ పిల్లాడి బాధ్యతలను కూడా మోస్తూ ఉన్నాడు Manchu Manoj. అయితే పెళ్ళైన ఇన్ని నెలల తర్వాత, అంటే సరిగ్గా 9 నెలల తర్వాత Manchu Manoj mounika దంపతుల వైవాహిక బంధంలో ఓ శుభవార్త వినిపించింది. భూమా mounika తల్లి కాబోతున్నారు. త్వరలోనే భూమా mounika పన్నంటి బిడ్డకు జన్మనివ్వబోతున్నారన్నమాట. మంచు లక్ష్మిలాగా భూమా మౌనికది సరోగసి బిడ్డ ఏమీ కాదు. స్వయంగా ఆమె పురిటి నొప్పులను ఆస్వాదించనున్నారు. మొత్తానికి రాబోయే కొత్త ఏడాదిలో Manchu Manoj mounika లైఫ్లోకి కొత్త ప్రాణం రాబోతోందన్నమాట. ఇది మనం మొదటగా అనుకుంటున్న గుడ్ న్యూస్. మరి బ్యాడ్ న్యూస్ ఏంటయ్యా అంటారా? అక్కడికే వెళ్దాం. Manchu Manoj భూమా మౌనికల పెళ్లి జరిగిన తర్వాత కొద్ది రోజులకే పనిగట్టుకుని మరీ చంద్రబాబు ఇంటికి ఆ కొత్త జంట వెళ్ళింది. టీడీపీ అధినేత చంద్రబాబును కలిసి ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఆ తర్వాత బయటకు వచ్చిన Manchu Manoj కొన్ని కామెంట్లు కూడా చేశారు, గుర్తుందో లేదో. మౌనికకు రాజకీయ అభిలాష ఉంది, రాజకీయాల్లో యాక్టివ్ అవ్వాలనుకుంటుంది, ఆమె పొలిటికల్గా ఏం చేయాలనుకున్నా నా సపోర్టు ఎప్పుడూ ఉంటుంది అంటూ Manchu Manoj పెళ్ళైన తర్వాత పలు సందర్భాల్లో చెప్పుకొచ్చారు కూడా. వాస్తవానికి మంచు ఫ్యామిలీకి అటు జగన్ కుటుంబంతోనూ ఇటు చంద్రబాబుతోనూ సన్నిహిత సంబంధాలే ఉన్నాయి. అయినప్పటికీ భూమా mounika ఫ్యామిలీ నేపథ్యం దృష్ట్యా తెలుగుదేశం పార్టీ నుంచే ఆమె పొలిటికల్ యాక్టివిటీస్ చేసే ఛాన్సులు ఉన్నాయని అంతా భావిస్తూ వచ్చారు. అన్నీ అనుకున్నట్టు జరిగి ఉంటే రాబోయే ఎన్నికల్లో కర్నూలు జిల్లాలోని ఏదో ఒక నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసేందుకు కూడా భూమా mounika సిద్ధమయ్యారు కూడా. అయితే ప్రస్తుతం ఆమె గర్భవతి. గర్భవతి అనే వార్త బయటకు వచ్చింది అంటే బహుశా ఆమెకు ఇప్పటికే 3 నెలలు నిండి ఉంటాయి. మరో 6 నెలల్లో ఆమె డెలివరీ ఉండొచ్చు. అయితే ఏపీలో మరో 4-5 నెలల్లో సార్వత్రిక ఎన్నికలు ఉండబోతున్నాయి. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సార్వత్రిక ఎన్నికల నాటికి భూమా mounika నిండు గర్భిణిగా ఉంటారన్నమాట. సో నిండు గర్భిణిగా ఉండి రాజకీయాల్లో తిరగటం, ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయటం, ఊరూరా సభల్లో పాల్గొనడం అనేది చాలా చాలా కష్టం. అందుకే ప్రస్తుతానికి ఆమె రాజకీయాలకు దూరంగా ఉండే ఛాన్సులే ఉన్నాయి. వచ్చే ఎన్నికల్లో భూమా mounika పోటీ చేయకపోవచ్చు. రాబోయే ఎన్నికల్లో భూమా mounika పోటీ చేస్తే, Manchu Manoj ప్రచారం చేసి ఆమెను గెలిపిస్తే, అసెంబ్లీలో భూమా mounika కనిపిస్తే చూడాలి అనుకున్న వారికి ఇది నిజంగా బ్యాడ్ న్యూసే కదా. కాకపోతే ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో అయినా భూమా mounika రాజకీయాల్లోకి రావటం పక్కా. ఇదండి Manchu Manoj దంపతులకు సంబంధించి ఓ గుడ్ న్యూస్, మరో బ్యాడ్ న్యూస్ సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.